పరిస్థితి. ఇవాళ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, దేశ స్వాతంత్రం కొరకు ఎవరైతే త్యాగాలు చేసి పోరాటాలు నడిపి పనిచేసారో వాళ్ళందరినీ కూడా ఇవాళ ఏం చూపిస్తూ ఉన్నారు? గాంధీ గురించి గొప్పగా మాట్లాడారు, భగత్ సింగ్ గురించి మాట్లాడారు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడారు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని త్యాగాలు చేసినటువంటి వాళ్ళ గురించి ఏమి మాట్లాడారు? ఎవరి గురించి మాట్లాడతారు అంటే వాళ్ళని చంపిన వాళ్ళ గురించి మాట్లాడతారు. వాళ్లకు గుళ్ళు కట్టించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు నచ్చినటువంటి మతం మీద, ఆ మత ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గం ఇది. కాబట్టి ఏంటంటే దీన్ని ఇంకో ఒక 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు వెనక్కి ఈ దేశాన్ని తీసుకుపోయేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో మోడీ పరిపాలన అనేది సాగుతుంది. ఇది కేవలం ఈ ఆయుధాలు పట్టుకొని ఇలా మావోయిస్టులు ఏంటి, వాళ్ళు పేద ప్రజల కొరకు, తర్వాత ఏంటంటే ఆదివాసీ ప్రజల యొక్క సమస్యలపైన వాళ్ళ మార్గం, వాళ్ళు ఆయుధాలు పట్టుకొని పోరాటాలు చేయటం సరైందా కాదా అనేది అది వేరే విషయం. వ్యక్తిగత హింసావాదం సరైంది కాదనేది మనం అందరం కూడా అంటా ఉన్నాం. వాళ్ళు ఏంటంటే ఈ రకంగానైనా వాళ్ళకి న్యాయం జరుగుద్దేమో అని చెప్పి ఆయుధాలు పట్టుకొని అది ఒక రాజకీయ అంశంగా, ఆర్థిక పర సామాజిక పరమైనటువంటి అంశంగా చూడాలి. ఆర్థిక పరమైన, రాజకీయ పరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి అంశంతో వాళ్ళు ఒక మార్గం ఎంచుకున్నారు. ఎన్నికల మార్గం కొంతమంది ఎంచుకున్నాం. ఎన్నికల మార్గంలో గెలవనీయట్లేదు, ఆ మార్గంలో ఎన్నికల మార్గంలో చోరీ చేస్తూ ఉన్నారు, ఆ మార్గంలో ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారు, జర్నలిజంలో ఎన్కౌంటర్, జర్నలిజాన్ని ముందు పోనీయటం లేదు. అన్ని వ్యవస్థల్ని, అన్ని రంగాలను మొత్తం కూడా మూసివేసేటువంటి పద్ధతుల్లో, ఇవాళ ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో రాజ్యాంగాన్ని బలహీనపరిచి అన్ని వ్యవస్థల్ని తమ చేతిలో తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా దుర్మార్గమైనటువంటి ఏకపక్ష పరిపాలన ఇవాళ సాగించడం అనేది జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఇవాళ శ్రీలంక లాగా, బంగ్లాదేశ్ లాగా పెద్ద ఎత్తున తిరగబడి తరిమి కొడితే తప్ప లేకపోతే ఈ శక్తులు వెనకపోయేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. వాళ్ళు ఏమైనా ఒకటే ఎజెండా పెట్టుకున్నారు, మేము మాత్రమే ఉండాలి, మా మతం మాత్రమే ఉండాలి, మా ఎజెండా ఉండాలి. అప్పుల మీద అప్పులు తీసుకొస్తా ఉన్నారు, ఉన్న ఆస్తులు అమ్మేస్తా ఉన్నారు, తర్వాత ఏంటంటే పన్నుల మీద పన్నులు వేస్తూ ఉన్నారు. ఏ ఒక్కటి ప్రజల్ని మొత్తం కూడా అన్ని విధాలుగా నాశనం చేసేటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఇవాళ వామపక్ష ప్రజాతంత్ర అభ్యుదయ భావాలు కలిగిన శక్తులు, సెక్యులర్ శక్తులు అందరం ఏకమై ఈ దుర్మార్గాలకు, ఈ యొక్క దుర్మార్గమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాలు సాగిస్తే తప్ప లేకపోతే ఆ శక్తులు వెనకపోయేటువంటి పరిస్థితి లేదు. నిజంగా చెప్పాలి, గుజరాత్ అల్లర్లో ఎంతమంది చంపారు?
మసీదులు కూలగొట్టారు. ఏ రాజ్యాంగం ప్రకారంగా చంపారు? ఏ రాజ్యాంగం ప్రకారంగా మసీదులు కూలగొట్టారు? ఏ రాజ్యాంగం ప్రకారంగా జర్నలిస్టులను చంపారు, కవులను చంపారు, నాయకులను చంపారు? ఇదంతా కూడా హింస కాదా? మరి వాళ్ళని ఎన్నిసార్లు ఎన్కౌంటర్ చేయాలి? అమిత్ షాని ఎన్నిసార్లు చేయాలి? ప్రధానమంత్రి ఎన్నిసార్లు చేయాలి? కాబట్టి ఏంటంటే ఇది ఈ స్థాయిలోనే కాకుండా పెద్ద ఎత్తున మనం ఇలా మేధావులు అనేవాళ్ళు అనేక మంది ప్రేక్షకులు ఉంటే కుదరదు. అందరికందరూ బయటకు వచ్చి ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు నడిపించాలి, బలమైన ఉద్యమాలు సాగించాలి. దేశ స్థాయిలో జరగాలి, మన రాష్ట్ర స్థాయిలో కూడా ఆ రకంగా నడవాలి. ఇప్పుడు తీసుకున్నటువంటి ఇంతకుముందు సాంబశివరావు గారు చెప్పినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో రేపు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా కార్యక్రమం మంచి కార్యక్రమే, దాన్ని ఖచ్చితంగా మనం జయప్రదంగా జరపవలసిందే. ఇంకా కొన్ని కార్యక్రమాలు జరపాలి. అదేవిధంగా పెద్దలు మన పిసిసి అధ్యక్షులు ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా ఇప్పుడు రామారావు అనేటువంటి ఒక సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకుడు, ఆయన దారుణంగా చంపారు. ఇప్పటికి 20 రోజులు అయింది, ఇప్పటి వరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. పాతర్లపాడు ఖమ్మం జిల్లాలో ఎంత అన్యాయం ఇది! ఇంట్లో తెల్లవారుజామున ఇంట్లో దారుణంగా హత్య చేశారు. 20 రోజులు అయింది, ఇప్పటికీ ఒక్క మనిషిని అరెస్ట్ చేయలేదు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు అని కూడా చెప్పలేకపోయారు. రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా విమర్శ ఉంది. ఇటువంటి దారుణాలు జరిగితే ఎవరికి రక్షణ ఉంటుంది? ఎవరిని తిరగలుగుతారు? ఎవరు నాయకులుగా ఉండగలుగుతారు? అందుకనే మీరు దయచేసి ముఖ్యమంత్రి గారు చెప్పి తొందరగా ఆ చంపినటువంటి హంతకులు ఎవరు, వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు అనేది ఆ రకంగా చర్య తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలని, తర్వాత ఇక్కడ తీసుకున్న నిర్ణయాలను సిపిఎం పార్టీ సంపూర్ణంగా బలపరుస్తుంది. ఎన్కౌంటర్లను తీవ్రంగా ఖండిస్తా ఉంది.
రంగన్న గారికి ధన్యవాదాలు. మీరు ఏమనుకోవద్దు, ఇంకా పౌర హక్కుల సంఘం నుంచి నారాయణరావు గారు మాట్లాడాలి, వారిని పరిచయం మాత్రం కావాలని కోరుతున్నాను. పరిచయం కండి ఒకసారి. ఓకే, thank you. మళ్ళీ ఒకసారి ఇంకో సమయంలో తీసుకుందాం. అట్నే పూర్వ విప్లవ విద్యార్థుల సంఘం నాయకులు భరద్వాజ్ గారు, వారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతున్నాను. రేపు మాట్లాడతాను. తర్వాత ప్రజా సంఘాల ఉమ్మడి వేదిక నాయకులు పటోళ్ళ నాగిరెడ్డి గారు పరిచయం కావాలని కోరుతున్నాను. Thank you. ఇప్పుడు మన పెద్దలు తెలంగాణ ఉద్యమానికి ఎంతో నాయకత్వం వహించి తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర వహించినటువంటి ప్రొఫెసర్ కోదండరావు గారిని మాట్లాడాలని కోరుతున్నాను. తర్వాత మన మహేష్ గారిది ఉంటుంది, తొందరగా ముగిద్దాం.
మిత్రులందరికీ పేరు పేరున వందనం. చర్చ మావోయిస్టు రాజకీయాల మీద కాదు, ఆ విషయం ఒకటి కొంత స్పష్టత ఉండటం చాలా అవసరం. చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే మావోయిస్టుల ఏరివేత పేరుతో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల మీద. మావోయిస్టు రాజకీయాల మీద అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఇక్కడ మనం మాట్లాడుకోవటం లేదు. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నది కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరి. ఈ వైఖరి పట్ల నాకు వ్యక్తిగతంగా కానీ మాకు పార్టీగా కానీ ఉన్న అభ్యంతరాలు ఏంటంటే, మొట్టమొదటగా రాజకీయ ఉద్యమాలను హింసతో మనము రూపుమాపటం సాధ్యమయ్యేది కాదు. వ్యక్తులను రూపుమాపవచ్చు కానీ వాళ్ళ సిద్ధాంతాలను రూపుమాపలేము. ఇది మొట్టమొదటిగా మనం చాలా ఏళ్ళుగా చెప్తూ ఉన్నది, పౌర హక్కుల సంఘం కూడా ఈ మాట చాలా ఏళ్ళుగా చెప్తూ ఉన్నటువంటి మాట. ఇది మనం ఇవాళ ప్రప్రథమంగా ఈ సూత్రం ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని మనం తప్పుపడుతున్నాం. రెండు, ఇట్లాంటి అన్ని ఘటనల విషయంలో ఏం చేయాలనేది జాతీయ మానవ హక్కుల కమిషన్ కానీ సుప్రీంకోర్టు కానీ స్పష్టమైన గైడ్ లైన్స్ జారీ చేసింది. సుప్రీంకోర్టు చెప్పిన మాట ఏంటంటే, చట్టము చంపే అధికారం ఎవరికి ఇయ్యలేదు, పోలీసులకు కూడా చంపే అధికారాన్ని ఇవ్వలేదు. ఎవరు చంపినా అది ఆత్మరక్షణ కోసం చంపినా అది నేరమే, ఆత్మరక్షణ కోసమే చంపిందనేది కోర్టులో రుజువు అయ్యేదాకా అది నేరమే. కాబట్టి అట్లాంటి ఎన్కౌంటర్లలో ఘటన జరిగినప్పుడు పాల్గొన్న పోలీసు అధికారుల మీద ఇండిపెండెంట్ విచారణ జరగాలని, వాళ్ళ మీద కూడా కేసు బనాయించి అది ఆత్మరక్షణార్థమే జరిగిందని కోర్టులో తేలేదాకా ఆ కేసు విచారణ జరపాలి అని చెప్పి ఎన్హెచ్ఆర్సి గైడ్ లైన్స్ జారీ చేసింది. ఈ గైడ్ లైన్స్ కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ ప్రభుత్వం పాటించడం లేదు. వాటిని మనం పాటించాలని ఈ సందర్భంగా అందరం ముక్తకంఠంతో డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. చాలా ఈ రకంగా విచ్చలవిడిగా మనుషులను ఏరివేత అనేదే చాలా అన్యాయంగా ఉన్నది. పిట్టలను కాల్చినట్టు కాలుస్తుంటే చాలా దుర్మార్గంగా ఉంది. దీన్ని తప్పనిసరిగా అందరం ఖండిద్దాం. ఒక మానవీయమైనటువంటి పద్ధతుల్లో, రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం రాజకీయాల పట్ల వ్యవహరించాలి తప్ప రాజ్యాంగానికి అతీతంగా ఇష్టానుసారంగా హింసకు పాల్పడటం సమాజానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. కాబట్టి ఈ విషయాల మీద ప్రభుత్వం అనుసరిస్తున్న, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరిని ముక్తకంఠంతో మనందరం ఖండించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు.
కోదండరావు గారికి చాలా చాలా ధన్యవాదాలు. అందరికంటే తక్కువ సమయంలో ఎక్కువ మాట్లాడారు. ఇప్పుడు మన పెద్దలు పిసిసి అధ్యక్షులు మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడతారు. ఈ కార్యక్రమం దీంతో క్లోజ్ అవుతుంది. మీరు అందరూ పాత్రికేయులు కూడా అందరూ కలిసి భోజనం ఉంటుంది, మీరు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని కోరుతూ, రేపు మాత్రం కొంచెం పెద్ద ఎత్తున ఎవరి సంఘాల నుంచి వారు సమీకరించాలని కోరుతా ఉన్నాను.
రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గవర్నీలు కూనంనేని సాంబశివరావు గారు, ఆపండి అమ్మా, తర్వాత ఇద్దరు. గవర్నీలు జూలకంటి రంగారెడ్డి గారు, పెద్దలు గవర్నీలు ప్రొఫెసర్ హరగోపాల్.